Montha తుఫాను వల్ల జరిగిన నష్టం అంచనా వేసే ప్రక్రియను అధికార యంత్రాంగం ప్రారంభించింది. తుఫాను వల్ల ఇప్పటికే రాష్ట్రంలో ఇద్దరు మృతి చెందినట్లు అధికారులు గుర్తించారు. ప్రాథమిక అంచనా నివేదికను రెండు రోజుల్లో అధికారులు ప్రభుత్వానికి నివేదించే అవకాశం ఉంది. అంచనాలు వచ్చాకే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక అందించబోతోంది. ఇక రెండు వందల నలభై తొమ్మిది మండలాలు, నలభై ఎనిమిది మున్సిపాలిటీల్లో పద్దెనిమిది లక్షల మందిపై తుఫాను ప్రభావం ఉన్నట్లు తెలుస్తోంది. పలు జిల్లాల్లో వరి, ఉద్యానవన పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో ఈదురుగాలులకు చాలా చోట్ల కొబ్బరి చెట్లు నేలకొరిగాయి. విద్యుత్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. Montha తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో IT శాఖ మంత్రి నారా లోకేష్ సచివాలయం నుంచి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మరో నలభై ఎనిమిది గంటల పాటు అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షాల వల్ల రహదారులపై పెరిగిపోయిన మట్టి, బురదను తొలగించేందుకు అగ్నిమాపక శాఖ తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గృహాలు, వాణిజ్య సముదాయాలకు వంద శాతం విద్యుత్తుని పునరుద్ధరించాలని స్పష్టం చేశారు. వర్షాలకు దెబ్బతిన్న పంటలను కాపాడేందుకు తగిన చర్యలు తీసుకోవడంతో పాటు పంట నష్టం అంచనాలను రూపొందించాలన్నారు. వంతెనలు, కల్వర్ట్లు పర్యవేక్షించడంతో పాటు వర్షాల ధాటికి దెబ్బతిన్న చెరువులు, కుంటలు, కాలువ గట్లను పటిష్టం చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని తెలిపారు. Montha తుఫాను బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పునరావాస కేంద్రాలకు వచ్చిన బాధితులకు ఒక్కొక్కరికి వెయ్యి చొప్పున ఆర్థిక సాయం అందించింది. కుటుంబంలో ముగ్గురు కంటే ఎక్కువగా ఉంటే గరిష్టంగా మూడు వేలు అందజేయాలని పేర్కొన్నారు. పునరావాస కేంద్రాల నుంచి ఇంటికి వెళ్లే ముందు ఈ నగదు ఇవ్వనున్నారు. ఈ మేరకు విపత్తు నిర్వహణ శాఖ స్పెషల్ సీఎస్ సాయి ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు.